Welcome to S V N news. Visakha నగరంలో ఆహార ప్రియులకు రుచికరమైన, నాణ్యమైన, ఎటువంటి కల్తీలకు తోవ లేకుండా ప్రభుత్వ ఫుడ్ స్టాండర్డ్స్ పాటిస్తూ ఆరోగ్యవంతమైన ఆర్గానిక్ ఆహారాన్ని అందించి విశాఖ సూర్యబాగ్ జగదాంబ థియేటర్ సమీపంలో ఇండియన్ ఫ్రైడ్ క్రిస్పీస్ ఐఎఫ్సి హోటల్ ఆదివారం ఘనంగా ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రభుత్వ ఎన్టీఆర్ ఆరోగ్య ట్రస్ట్ చైర్మన్, విశాఖ దక్షిణ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ సీతంరాజు సుధాకర్ హాజరై ఆయన స్వర్ణ హస్తాలతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ.
నేను చేస్తాను, నేను చేస్తాను, నేను చేస్తాను.
మేడం, కొంచెం బుర్ర తీరా కొంచెం మేడం.
అఖిల్.
ఏ తీయలేదా? బయటికి వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో.
నా పేరు డాక్టర్ సాయి రమేష్. నేను the National Consumer Rights Commission national చైర్మన్ని. ఈరోజు ఇక్కడ ఐఎఫ్సి ఓపెన్ చేయడం చాలా ఆ, బాగుంది. ఈ మంచి సెంటర్లో, ఒక జగదాంబ సెంటర్లో, ఒక మంచి కమర్షియల్ ఏరియాలో ఇలాంటి సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఎందుకంటే మెయిన్గా ఇక్కడ ఎఫ్ఎస్ఎస్ఏ సర్టిఫికేట్ తీసుకొని ఎఫ్ఎస్ఎస్ఏఐ స్టాండర్డ్స్తో పాటుగా ఇక్కడ ఈ యొక్క ఐఎఫ్సి నడపడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క హోటల్స్లో కూడా టేస్టింగ్ సాల్ట్ అని, కలర్స్ అని, లేకపోతే రకరకాలుగా కెమికల్స్ని యూజ్ చేసి జనాల యొక్క ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నారు. ఇలాంటి హోటల్స్ మీద, చాలా హోటల్స్ మీద మేము ఆల్రెడీ మన ఫుడ్ ఇన్స్పెక్టర్స్ తోటి, ఫుడ్ అసిస్టెంట్ కంట్రోలర్స్ తోటి కూడా రైడ్స్ చేయడం జరిగింది. అలాంటి ఫుడ్ కలర్స్ వాడకుండా ఇక్కడ చక్కగా మనకి ఆర్గానిక్ టైపులు అంతా కూడా యాజ్ it ఈజ్గా మనకి వండి పెడుతున్నారు. ఇక్కడ వీళ్ళ యొక్క కిచెన్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు వాడే ప్రతి ఒక్క ఆయిల్స్ నుంచి, ప్రతి ఒక్క కెమికల్ లేని ఆ పదార్థాల నుంచి మాత్రమే వీళ్ళు ఇక్కడ అన్ని రకాల కూర వంటలు చేయడం జరుగుతుంది. ఈ ఫ్రైడ్ సర్వీస్ అన్నీ కూడా, ఈ ఫ్రైడ్ క్రిస్పీస్ అన్నింటిని కూడా ఇక్కడ ఇలా తయారు చేయడం వల్ల ప్రజలకి ఎలాంటి ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఇంకా అంతేకాకుండా ఇలాంటి హోటల్స్ మరికొన్ని మనకి మన ఆంధ్రప్రదేశ్లో అవ్వచ్చు, మన వైజాగ్లో అవ్వచ్చు, ఎక్కడైనా సరే ఇలాగా ఈ విధంగా మెయింటైన్ చేసే హోటల్స్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏ ఒక్కరైనా సరే ఏ చిన్న బడ్డీ పెట్టినా, ఏ చిన్న హోటల్ పెట్టినా వాళ్ళు ఎలాంటి కలర్స్, ఫుడ్ కలర్స్ యూజ్ చేయకూడదు. ఫుడ్ కలర్స్ యూజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా క్యాన్సర్స్ రావడం జరుగుతుంది. ఇది ఇప్పుడు ఎందుకంటే ఈ ఐఎఫ్సిలో ఎలాంటి ఫుడ్ కలర్స్ కూడా వీళ్ళు యూజ్ చేయట్లేదు. అంతేకాకుండా మైనస్ని కూడా మన ఇది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కాదు, ఇండియా గవర్నమెంటే దాన్ని బ్యాన్ చేసింది. ఇప్పుడు వాటిని కూడా వాడటం తగ్గిస్తున్నారు. ఇంకా ఇక్కడ తయారు చేసుకుని అయితే నో ప్రాబ్లం. ఏది ప్యాకేజ్డ్ ఫుడ్ అయితే మాత్రం మంచిది కాదు. దాన్ని కూడా అందరూ కూడా అవాయిడ్ చేయాలని నేను అనుకుంటున్నాను. మరొకసారి I IFS IFC యొక్క యాజమాన్యానికి కూడా నా యొక్క మనవి, ఎప్పుడు కూడా ఫుడ్ కలర్స్ లేకుండా ఈ రోజు ఎలాగైతే చేస్తున్నారో అదే విధంగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.